ఈరోజు మనం రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయాన్ని చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయాన్ని మరి హిజ్కియా రాజు ఎలా ఆరంభించడం అనేది మనం చూస్తున్నాం. అంతకుముందు ఆహాజు రాజు గురించి మనం శుక్రవారం మాట్లాడుకున్నాం. మరి ఆహాజు రాజు ఎంత భయంకరంగా మరి ఆయన దేవుణ్ణి విసర్జించి మరి ఆ విధంగా ప్రజలను కూడా మరి ఆ వైపు తిప్పేసి మరి ద మరి దేవతా స్తంభాలు కట్టించి మరి అన్ని రకాలుగా మరి ప్రజలు కూడా మరి ఆ దేవతా విగ్రహాలు తీసుకు తీసుకుని వెళ్ళేటట్టుగా అంటే శాంతం అంటే వాళ్ళని మరి దేవునిలో నుంచి మరి దేవతల వైపు తిప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఈ అధ్యాయానికి వచ్చేసరికి మరి హిజ్కియా రాజు ఎలా ఆరంభించినప్పుడు ఇరవై ఐదు ఏండ్ల వాడే ఇరవై తొమ్మిదో సంవత్సరంలో యెరూషలేములో ఏలెను. అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమె పేరు అబియా. మరి హిజ్కియా రాజును చూసినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలకి అతను ఏలటం ప్రారంభించాడు. అయితే అతడు తన పితరులకు దావీదు చర్య ప్రకారం యెహోవా దృష్టి యథార్థంగా ప్రవర్తించెను. అతడు తన ఏలుబడిలో మొదటి సంవత్సరము మొదటి నెల యెహోవా మందిరపు తలుపులను తెరిపించి వాటిని బాగు చేసెను. ఇక్కడ చూసినప్పుడు మొదటి సంవత్సరము మొదటి నెల అతను ఏలన ఆరంభించిన మరి మొదటి సంవత్సరంలోనే మొదటి నెలలోనే మరి దేవుని పని చేయటం ప్రారంభించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మరి ఆలోచిస్తున్నప్పుడు మరి హిజ్కియా అంటే తండ్రి చేసే పనులు మరి హిజ్కియాకి అంతగా అంటే మరి దేవునికి విరుద్ధంగా చేస్తున్నాడు కాబట్టి మొదటి నెలలోనే పని ప్రారంభించాడంటే బహుశా నిజంగా అతను మరి హిజ్కియా ముందు నుంచి కూడా మరి దేవుని భక్తి ఉన్నట్టుంది. ముందు నుంచి కూడా మరి అంటే మరి తండ్రికి మరి తండ్రికి విరుద్ధంగానే ఉన్నట్లుగా మనకు చూస్తున్నాం. ఎందుకంటే కొంతకాలం ఉండి మరి అక్కడ పరిస్థితులు అవగాహన చేసుకునే వరకు కూడా లేకుండా మొదటి నెలలోనే పని ప్రారంభించమంటే ముందుగానే అతనికి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ అవగాహన చేసుకుని మరి ఆ విధంగా అంటే దేవునికి ప్రయారిటీ లేదు అనే విషయం అక్కడ అర్థమైపోయింది. కాబట్టి మరి మొదటిగా మరి ఆయన చేసిన పని అంటే యెహోవా మందిరపు తలుపులు తెరిపించి వాటిని బాగు చేసుకుని యాజకులను లేవీలను పిలువనంపి తూర్పుగానున్న రాజవీధిలో వారిని సమకూర్చి వారికి ఇలాగ ఆజ్ఞాపించాను, లేవీయులారా నా మాట ఆలకించి ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరులు దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలంలోని నిషేధ వస్తువులన్నింటినీ బయటకు తీసుకొని పోవుడి. కాబట్టి ఇక్కడ మొదటిగా చెప్తున్న మాట మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తండ్రి మరి తండ్రి మరి పరిపాలించిన సంవత్సరాలన్నీ కూడా మరి అందరూ కూడా మరి దేవునికి దూరంగా ఉన్నారు. అక్కడ తలుపులు మూయబడినాయి, మరి అక్కడ ధూపం వేయలేదు, అక్కడ మరి బలులు అర్పించలేదు, ఏమీ లేదు, అన్నీ కూడా మూసివేయటం అనేది చూస్తున్నాం. అన్నీ కూడా మరి ఆయన చేసిన పనులు బట్టి మరి అక్కడ మొత్తం అంతా కూడా మా మంటపం మంట కూడా ఇక్కడ చూడండి. మరియు వారు మంటపం యొక్క ద్వారములు మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలం మందు ఇజ్రాయేల్ దేవునికి ధూపము వేయక దహన బలులు అర్పించకయు ఉండేది. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే మరి ఈ విధంగా మరి అక్కడ దీపమును ఆర్పివేశారు. పరిశుద్ధ స్థలం మందు ఇజ్రాయేల్ దేవునికి దూర ధూపము వేయక వేయకయు దహన బలులు అర్పింపకయు ఉండేది. అంటే శాంతం అసలు దేవుణ్ణి అక్కడ కనపడకుండా అంటే ఆ దేవుడు అంటే మరి యెహోవా దేవుడు అనేది మరి అక్కడ లేకుండా మరి అంతా కూడా మరి వాళ్ళు ఎంతగా మార్చేశారు ఈ ఆహాజు రాజు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి కానీ హిజ్కియాకు వచ్చేసరికి నిజంగానే మరి మొదటి మొదటి సంవత్సరం మొదటి నెలలో నుంచి ఆయన పని ప్రారంభించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి అని చెప్పేసి మరి చక్కగా యాజకులను లేవీని పిలిచి మరి ఈ విధంగా మీరు ప్రతిష్ఠించుకోండి. ఎందుకంటే దేవుని సేవ జరగాలి, దేవుని కొరకు మరి సేవ జరగాలంటే ముందుగా ఇప్పటి వరకు మరి ఏ మీరు ఏ విధంగా అయితే మరి ధూపం వేయకుండా ఏ విధంగా అయితే మీ దీపాలు ఆరిపోయినాయో మరలా మీరు మరి మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు శాంతం మరి జీరోలో ఉన్నారు, అంటే ఏమీ లేని స్థితిలో ఉన్నారు. కాబట్టి మరలా మీరు మరి మరలా దేవుని మందిరానికి వచ్చి మరలా మరి ఏనాడు నిషిద్ధ వస్తువులన్నింటినీ బయటకు తీసుకొని పోవడి మన పితరుల దేవుడైన ద్రోహ మన మన పితరుల ద్రోహులైన మన దేవుడైన యెహోవా దృష్టి నడిచి ఆయన విసర్జించిరి. కాబట్టి అక్కడున్న వస్తువులు అంటే దేవుడికి మరి అక్కడ ఆయన ప్రతిష్ఠిత వస్తువులు అంటే అక్కడ అహజు ఈ ఆహాజు రాజు మరి మరి దేవుడు ప్రతిష్టమైనవి తీసేశాడు, కొన్ని అసహ్యమైనవి కూడా దానిలో పెట్టినట్టుగా పోయిన వారం మనం శుక్రవారం మనం చదువుకున్నాం. అంటే ఎంత అసలు శాంతం అక్కడ ఆ యొక్క మందిరాలు కూడా నాశనం చేసిన పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ముందుగా వాటిని ఆ మరి ఆయన ముందుగా చెప్తున్న చెప్తున్నది ఏంటంటే నిషిద్ధ వస్తువులన్నింటినీ బయటకు తీసుకుని పోడు. కాబట్టి నిషిద్ధమైన వాటిని తీసుకెళ్ళిపోయి అన్ని ముందు శుభ్రంగా పరిశుద్ధపరచండి, ఆ పరచండి, ముందు మీరు ప్రతిష్ఠించుకోండి అని చెప్పేసి మరి చక్కగా మరి యా హిజ్కియా మరి యాజకులను మరి ఈ విధంగా మరి చెప్పడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎందుకు అంటే మనం పదకొండవ వచనం, నా కుమారులారా తమకు పరిచారకులైన ధూపము వేయించుటకు తన సన్నిధి నిలుచుటకు తన పరిచర్య చేయుటకు యెహోవా మిమ్మల్ని ఏర్పరచును కనుక మీరు అశ్రద్ధ చేయకుడి. కాబట్టి ఇక మీరు త్వరపడండి, ఎందుకంటే ఇక అశ్రద్ధ చేయొచ్చు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఇప్పటికే చాలా కాలంగా దేవునికి ధూపం లేదు, దీపం లేదు, మీకు ధూపం లేదు, అన్ని అన్ని ఆగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి త్వరపడండి, తొందరగా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి అని చెప్పేసి మరి హిజ్కియా చెప్పడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. నిజంగా హిజ్కియా తర్వాత చూస్తే మరి అన్ని విషయాల్లో కూడా మళ్ళీ కొంతమందిని మరి ఏర్పరచుకుని మరి యాజకుల్ని ఏర్పరచుకున్నాడు, లేవీలను ఏర్పరచుకున్నారు, వాళ్ళందరినీ కూడా ప్రతిష్ఠించుకోని చెప్పేసి అందరినీ ప్రతిష్ఠించారు. ఎందుకంటే బలిపీఠాల దగ్గర పనిచేయడానికి, మందసం దగ్గర పనిచేయడానికి అన్నిటిని కూడా మరి దావీదు ఏ విధంగా అయితే మరి అంతకు ముందుగా మరి అందరినీ కూడా ఏర్పాటు చేశాడు. అంటే అక్కడ మందిరంలో మరి ఆరాధన చేయడానికి మరి కావలసిన మరి ఆ బృందం మరి అక్కడ ఆరాధన చేసే బృందాన్ని మరి వాయిద్యాలు వాయించే వాళ్ళందరినీ కూడా దావీదు ఏదిగా మొదటిగా మందిరాన్ని కట్టినప్పుడు ఏ విధంగా అయితే ఏర్పాటు చేస్తారో మరలా అవన్నీ కూడా మరి ఇక్కడ మరలా దావీదుని జ్ఞాపకం చేసుకుని దావీదు ఏ విధంగా అయితే అందరినీ ఏర్పాటు చేశారో మరి ఆ విధంగా యెహోవా తన ప్రవక్తల ద్వారా ఆజ్ఞాపించిన దావీదు చేయించిన వాద్యములను వాయించు వాట వాయించుటకు లేవీలను, బోర్ల వదటకు యాజకులను నియమించి బలిపీఠం మీద దహన బలు అర్పించడం హిజ్కియా ఆజ్ఞాపించిన ఈ విధంగా మరలా తన యొక్క క్రమాలను మరలా పునరుద్ధరించడానికి మరలా స్టార్ట్ చేయడానికి మొత్తం అన్ని దావీదు ఏ విధంగా అయితే మరి మందిరానికి కావాల్సిన సమకూర్చాడో మరి అవన్నీ కూడా మరలా మొదలు పెట్టండి అని చెప్పేసి హిజ్కియా అంటే దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పేసి మరి ఎంతగా హృదయంలో అనుకున్నాడు. మరి ఆ విధంగా మరి అందరినీ కూడా మరలా తయారు చేయడం, అది ఫస్ట్ డే నుంచి అంటే మొదటి నెల నుంచి మొదలు పెట్టడం అనేది మరి చాలా మరి ఇది అక్కడ శుభసూచకంగా చూసుకోలేదు. ఎందుకంటే అక్కడ పరిస్థితుల నుంచి అంటే ముందుగానే ఆయన బాధపడి ఉంటాడు కాబట్టి వెంటనే మరి ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి మీరు అందరూ పరిచయించుకున్నారు, మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి మరి ఇక్కడ మరి ఏ విధంగా అంటే మరి పాప పరిహార్థానికి మరి బలు అర్పించారు, తర్వాత ప్రాయశ్చిత్త బలు అర్పించారు, తర్వాత చూస్తే మరి దహన బలు అర్పించారు, తర్వాత సమాధాన బలు అర్పించారు. మరి అన్నీ కూడా అంటే ప్రత్యేకించబడాలి, ప్రతిష్ఠించుకోవాలంటే మరి ఏ విధంగా అయితే మరి అంటే ప్రజలందరూ కూడా మరి యాజకులే కాదు ప్రజలందరూ కూడా మరి ఈ విధంగా ఉండాలంటే ముందుగా మరి మరి పాప పరిహార్థ బలి, తర్వాత ప్రాయశ్చిత్త బలి, మరి ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటిగా చేసి ప్రజలను కూడా మరి మరి ఆ విధంగా సిద్ధపరచడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే అన్నీ కూడా దేవుడు ఆఖరి ఆఖరి చూస్తే ఈ కార్యము జరిగించటకు అప్పటికప్పుడు జరిగించినందుకు దేవుడు జనులను సిద్ధపరచడానికి చూసి హిజ్కియా జనులందరితో సంతోషించింది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మరి యాజకులు మరి ఏ విధంగా అయితే చేస్తున్నారో, లేవీలు ఏ విధంగా అయితే వారు చేస్తున్నారో ఆ విధంగా అందరూ కూడా మరి సిద్ధపాటు కలిగి ఉండటం అనేది మరి సిద్ధపాటు కలిగి ఉండటం అనేది మరి హిజ్కియా హిజ్కియాను జనులందరూ సంతోషించారు. అంటే దేవుణ్ణి మరలా ప్రతిష్ఠించుకున్నాం, మనం కూడా మరి ఈ విధంగా దేవుని కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నాము మనందరం కూడా. అంటే ఈ విధంగా ఇక్కడ అంటున్నాడు, మనందరూ కూడా ప్రతిష్ఠించుకోవాలని మరి దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మరి ఇక్కడ ప్రతిష్టత గురించి మనం మాట్లాడుకుంటే, లేవీలారా నా మాట ఆలకించు, ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలమునందు నిషేధ వస్తువులన్నింటినీ బయటకు తీసుకుని పోవుడి. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న వాడంటే ప్రతిష్ఠించుకోండి, యాజకులారా లేవీలారా ప్రతిష్ఠించుకోండి. ఇప్పుడు మనం కూడా మనం మనం కూడా అనుకుంటున్నాం, మనం కూడా మరి యాజకులు అని మరి దేవుడు మరి వాగ్దానం చేశాడు కాబట్టి మనం కూడా యాజకులు అనుకుంటున్నాం. కాబట్టి మనల్ని కూడా మనం ఎలా ఉండాలి అనేది మరి ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతిష్ఠించుకోవాలి, దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే దేవుని కొరకు ఎందుకు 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 నా కుమారులారా తనకు పరిచారులు ధూపము వేయించుటకును తన సన్నిధిని నిలుచుటకు తన పరిచర్య చేయడానికి యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక మీరు అశ్రద్ధ చేయొద్దు. కాబట్టి దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే పరిశుద్ధపరచుకోండి, మనలో మనకు మనం కూడా ప్రతిష్ఠించుకోవాలి దేవుని మందిరంలో. మరి ఇక్కడ మందిరంలోనే కాదు బయట కూడా ఆ ప్రతిష్టతను మనం మనం కలిగి ఉండాలి. కాబట్టి ఏదైనా సరే నిషిద్ధమైనది ఏది ఉంటే అవి తీసేసి మనం కూడా పాప పరిహార్థ బలి మరి ఇక్కడ ఇక్కడ ఉన్నట్లుగా పశ్చాత్తాపం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బలు అర్పించారు. ఎందుకంటే అక్కడ ఆ కోడెలను, పొట్టేలను, ఎద్దులను, గొర్రెలను, మేకపోతులు అన్నీ కూడా అక్కడ మరి వారు మరి అర్పించి బలిపీఠం మీద వాటిని అర్పించడం ద్వారా వాళ్ళకి అవన్నీ జరిగినాయి. కానీ ఈ రోజున మనకి మరి అవన్నీ అర్పించాల్సిన అవసరం లేదు. కానీ మన నోటితో మనం దేవుని దగ్గర సన్నిధికి వస్తే మరి తప్పకుండా మరి మనం కూడా మరి ఆ విధంగా ప్రత్యేక ప్రత్యేకపడి ప్రత్యేక పడదాము. అలాగే మనం కూడా మనం ప్రతిష్ఠించుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనం అంతా కూడా మనం చేయాల్సింది మన మన యొక్క హృదయాలను శుద్ధీకరించుకోవడం, మన పరిస్థితుల్లో మనకున్న నిషేధాన్ని మనం తీసివేసి దేవుణ్ణి ఆలయంగా మనం ఉండాలని మరి ఇక్కడ ప్రభు కోరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా కానీ మీరు ప్రత్యేక ఎందుకు ప్రతిష్ఠించుకోవాలనేది మనం ఒకసారి ఆలోచిస్తే, అలా ఎందుకు అంటే ఇక్కడ ఎందుకు అంటే ముందుగా మరి ముందు నుంచి కూడా మరి ఆదాము ద్వారా మనకి పాపం వచ్చింది. అది ఇప్పటికీ మరి ఎన్ని సంవత్సరాలైనా కానీ ఎన్ని తరాలైనా కానీ ఇంకా ఆ పాపం ఏలుబడి చేస్తూనే ఉన్నదని మనకు తెలుసు. కాబట్టి ఎక్కడికక్కడే తప్పిపోవడానికి గల కారణం ఏంటంటే ఆ ఆ రోజు ఆదాము చేసిన పనికి ఈ రోజు కూడా మరి ఇప్పుడు ఎప్పుడైతే ఆ విధ ఆ అవిధేయత చూపించాడో మరి అప్పటి నుంచి కూడా అవిధేయతలుగానే మరి ప్రజలు కనపడతా ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు చదువుతున్నప్పుడు మన దగ్గర నుంచి అన్నీ కూడా మరి ఈ విధంగానే ఎక్కడ చూసినా కానీ ఎక్కడికక్కడ తప్పిపోతున్నారు, మళ్ళా రాజులు వస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడే మనం మనం ప్రతిష్ఠించుకోవాలి, మనల్ని మనం శుద్ధీకరించుకోవాలని ప్రభు ప్రతి అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఈ మాట మనకి కనపడుతుందండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఏలైనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. కాబట్టి యేసుక్రీస్తు వారు మరి ఈ రోజున మరి మన కొరకు వచ్చి మరి ఆ ఒక ఆ యొక్క ఆయన విధేయత చూపించి మనల్ని అనేకులకు నీతి విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయ చేయబడుదురు. కాబట్టి ఈరోజు మనం చేయాల్సిన పని ఏంటంటే దేవునికి మనం మనం అర్పించుకోవాలి. మనం అర్పించాల్సింది ఏంటంటే ఆ నీతిమంతుని మనం ఎప్పుడైతే అనుసరించి ఎప్పుడైతే మనం ఆ విధంగా ముందుకు సాగుతామో మరి అప్పుడే ఆ విధేయత ప్రభువుకు చూపిస్తామో మరి అంటే మనం పరిశుద్ధపరచుకోవడానికి అంటే ఆ యొక్క పాపాల నుంచి మనం బయటపడాలి. ఎందుకంటే ఇది మనం ఎందుకంటే మనం చెప్పుకునే మాట మనం చెప్పుకునే ప్రతి ప్రతి వారం చెప్పుకునేది ఏంటంటే పాప విముక్తి కొరకే మనం మనం చెప్పుకుంటున్నాం. పాప విముక్తి కొరకు మనం క్షమించమని మనం ప్రార్థన చేస్తున్నాం. మనం క్షమించబడాలని దేవునికి సమీపంగా ఉండాలని మనం ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు ఇవన్నీ అంటే మొదటగా మరి ఆదాం చేస్తే అక్కడి నుంచి మా మరి పితరులు తప్పిపోయారు కాబట్టి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా మరి అన్నీ కూడా మరి మనుషుల్ని పట్టి పీడిస్తున్నాయి. కాబట్టి వాటి నుంచి మనం బయటపడాలి. పాపం అంటే మరి మనలో ఉండి మనం మనలో మనం చేసే మా చెడు ఆలోచనలు కానీ మన నడక కానీ ఇవన్నీ కూడా మరి పాపాన్ని కాబట్టి ఇవన్నిటి నుంచి కూడా మనం సరి చేసుకుని మళ్ళా ప్రభు వైపు తిరగాలి, ప్రభు నీతిని అనుసరించాలి, ప్రభు మార్గాన్ని మనం నడవాలని మరి ఇక్కడ ఈ మనుషుల ద్వారా, ఎందుకంటే అన్నీ కూడా ఆయన ఆల్రెడీ బలి అయిపోయి మన బలిపీఠం మీద రక్తాన్ని మనకు సిద్ధంగా ఉంచారు కాబట్టి ఈ బలిపీఠాన్ని మనం ఈ యొక్క రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడు మనం కూడా ఆ నీతిమంతులుగా తీర్చబడతామని మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఒక్క మనుషుని ద్వారా ఒక్క మనుషుడి ద్వారా అనేకమైన పాపాలు ఈ లోకానికి వచ్చినాయి. అట్లాగే మన బట్టి కూడా మన పిల్లల పిల్లలు కూడా మన అంటే మనం మనం నడిచిన నడకను బట్టి కూడా మన పిల్లల పిల్లలు కూడా ఆ విధంగా మనం తయారవుతారు. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని ఆశ్రయిస్తామో మరి ఆ విధంగా మన పిల్లలకు కూడా తర్వాత మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మరి ఇక్కడ మరి ఆ నీతిమంతుని మనం మరి తప్పకుండా మరి ఆయన ఆయన చూపించిన విధేయత మనం కూడా దేవునికి చూపించాలని మరి ఇక్కడ మరి ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా ఆ విధేయత కలిగి ప్రభువుకి విధేయత కలిగి ఉండాలి. ఆ విధేయత వలన వచ్చింది ఏంటంటే మరణము, మళ్ళా విధేయత వల్ల వచ్చేది ఏంటంటే మళ్ళా జీవం. కాబట్టి ఆ జీవంలోకి మనం వెళ్ళాలంటే తండ్రికి మనం విధేయతగా ఉండాలని మరి వాక్యంలో సెలవిస్తుంది. కాబట్టి ఆ వి-, ఆ ఉన్న అవిధేయతలన్నింటినీ కూడా మనం తొలగించుకోవాలి. ఎందుకంటే మనం దేవుని ప్రతిష్ఠించుకోవాలి, దేవుడి పని చేయాలి, దేవుని కొరకు మనం నిలబడాలి. ఇవన్నీ కూడా ఉండాలి అంటే ముందుగా మనల్ని మనం శుద్ధీకరి ఆ ఉన్న అవిధేయతలన్నీ కూడా మనం ఎప్పుడైతే మనలో నుంచి దూరపరుచుకుంటామో అప్పుడే దేవునికి విధేయత కలిగి ఉంటాము. దేవుడు కూడా మరి అక్కడి నుంచి మరి ఆయన రక్తం ద్వారా మనల్ని కడిగి మనం శుద్ధీకరించే దేవుడిగా మనకున్నాడని చెప్పేసి మన వాక్యం సెలవిస్తున్నాం. కాబట్టి ఎందుకు ఆ విధంగా ఉండాలంటే ఇక్కడ యాజకులు చూసినప్పుడు మీరందరూ ఎందుకు అలా ఉండాలంటే దేవుడి పని చేయడానికి. దేవుని పని చేయాలంటే చాలా, ఎందుకంటే దేవుణ్ణి మనం చూపించాలి. దేవుని పని చేయటం అంటే మన దే-, they-, దేవుడిని మనం చూపించాలి, దేవుడి మాటలు మాట్లాడాలి. మరి ఆయన మార్గాలు మనం, మనం, మనం నడిస్తేనే అతను ఇతరులు కూడా మనం బోధించే మాట, మరి మనం మాట్లాడే మాట అన్నీ కూడా మన ఇతరులకు మాదిరికరంగా ఉంటేనే మనం అతను ఇతరులు దేవుణ్ణి అంటే విధేయత కలిగి ఉన్నట్లుగా. ఎందుకంటే ఇక్కడ రోమీయులకు రాసిన రెండో అధ్యాయంలోనే అక్కడ, అక్కడ ఉంటది. మీరు రెండో అధ్యాయము ఇక్కడ పదిహేడవ వచనం నుంచి మనం చూస్తే ఇవన్నీ కూడా
నీవు యూదుడవని పేరు పెట్టుకుని ధర్మశాస్త్రమును అనుసరించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా?
ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు ఉమ్,
ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? జ్ఞానశక్తి స్వరూపమైన ధర్మశాస్త్రం గలవాడవై ఉండి నేను గుడ్డివారికి త్రోవ చూపువాడను, చీకటిలో ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకులను, బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఎదుటి వారికి బోధించు నీవు నీకు నీవే బోధించుకుని బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిల దొంగిలెదవా? వ్యభిచరించవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా? విగ్రహములను అసహ్యించుకొను నీవు గుండెను దోచెదవా? ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుని అవమానపరచెదవా? రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుతున్నది.
కాబట్టి ఇవన్నీ కూడా చూసినప్పుడు అసలు ఎలా ఉండాలి అనేది చూస్తే ఇవన్నీ చేస్తూ నువ్వు పాటిస్తున్నావా, ఇవన్నీ చేస్తూ నువ్వన్నీ ఆచరిస్తున్నావా, దేవుని మార్గంలో నడుస్తున్నావా, ఇవన్నీ కూడా మరి దేవుడు, ఎందుకంటే ఇవన్నీ కూడా చెయ్యాలి. ఎందుకంటే యాజకుడు అన్న తర్వాత ఇవన్నీ కూడా ఆచరించాలి, చే-, చెప్పడమే కాదు చెయ్యాలి అని కూడా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అందుకనే అంటున్నాడు ఎక్కడికక్కడే పరిచయ యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకుని కాక దేవుని మార్గంలో మనం నడవాలని, అంటే ప్రతిష్ఠించబడటం అంటే ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మరి దేవునికి పరిచారకులుగా ఉండాలి అంటే ముందుగా మళ్ళీ మనం శుద్ధీకరించుకోవాలని మరి ఇక్కడ నేను చెప్తున్నాడు. కాబట్టి ముందు ప్రతిష్ఠించుకోండి, మీ పితరుల దేవుడైన యెహోవా మందిరం ప్రతిష్ఠించి దేవాలయంలోకి రండి. కాబట్టి ఈ విధంగా ఎందుకు ప్రతిష్ఠించబడ్డారు అనేది కూడా మనం చూసినప్పుడు యెషయా గ్రంథము నల-, నలభై తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము ఐదో వచనం చూద్దామండి. ద్వీపములారా నా మాట వినుడి, దూరం ఉన్న జనుల జనులారా ఆలకించుడి. నేను గర్భమున పుట్టిన పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి పెట్టుకున్నది మొదలుకొని ఆయన నామము జ్ఞాపకం చేసుకొనెను. ఐదో వచనం అంటే యెహోవా దృష్టికి నేను ఘనుడైతిని, నా దేవుడు నాకు బలమాయెను. కాగా తనకు సేవకుడై ఉండి తన యొద్ద యాకోబును తిరిగి రప్పించుటకు, ఇజ్రాయేలు ఆయన యొద్దను సమకూర్చబట్టుటకు నన్ను గర్భమును పుట్టించిన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, తల్లి గర్భంలో నుంచే ఎందుకు ప్రత్యేకించబడ్డారు అంటే మరి ఈ విధంగా మరి దేవుని మరి చూపించిన అనేకులకు ఆశీర్వాదకరంగా, ఎందుకంటే ఈ బలం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా దృష్టికి నేను గనుడైతిని, నా దేవుడు నాకు బలమాయను. కాబట్టి ఎప్పుడైతే దేవుని ప్రతిష్ఠించుకుంటామో ఆ బలం అనేది మనకు వస్తుందండి. ఎందుకంటే ప్రతిష్ఠించుకోవడం అంటే, ఎందుకంటే యాజకులు ప్రతిష్ఠించుకోవాలని ఎందుకు చెప్తున్నానంటే దేవునికి సమీపంగా ఉండాలని, మరి దేవునితో కలిసి ఉండాలని, దేవుడు చెప్పే మాటలు మరి ఆచరించడమే కాక అనేకులకు మరి ఆశీర్వాదకరంగా ఉండాలి. ఎందుకంటే ఆయనే బలంగా ఉన్నాడు అంటున్నాడు, ఆయనే నాకు బలము, ఆయనే నా దృష్టికి నేను గనుడైతేనే దేవుడే నాకు బలమాయను. కాబట్టి ఆయన బలము ఎప్పుడైతే మనం పొందుకోగలుగుతామో చాలా వాటిని మనం వదిలేయగలుగుతాము. ఎందుకంటే ఆయన బలం లేనప్పుడు, లోక బలం మనలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎక్కువగా మనం స్వీకరించలేం. ఎప్పుడైతే దేవుని బలం మనలో ఉన్నప్పుడు తప్పకుండా లోకాన్ని మనం దా లోకం నుండి మనం వేరుగా ఉండడానికి దేవుడే సహాయం చేస్తాడు. కాబట్టి ఆ ఆ బలము మనం కావాలంటే ముందుగా మనల్ని మనం ప్రతిష్ఠించుకుంటేనే, మన దేవునితో మనం సమీపంగా ఉంటున్న దేవుణ్ణి ఆచరించగలిగితేనే మనం ఆ బలం వస్తుంది. మనం కూడా మనలో ఉన్న ఆ చెడు నుంచి మనం బయటకు రాగలుగుతామని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. మరి ఈ విధంగా అలాగే మరి యిర్మీయా గ్రంథంలో కూడా చూసినప్పుడు మరి ఒకసారి మరి యిర్మీయా గురించి దేవుడు మాట్లాడే మాటలు కూడా ఒకసారి చూద్దామండి. యిర్మీయా గ్రంథము ఒకటో ఒకటో అధ్యాయంలో నాలుగో వచనం చూస్తే, యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భంలో నిన్ను రూపింపక మునిపే ఎరిగితిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నేను నియమించి తిని. కాబట్టి దేవుడు మరి యిర్మీయాని ఏ విధంగా మరి ప్రత్యేకించుకున్నాడు, ఏ విధంగా ఆయన అప్పచెప్పిన పని చూసినప్పుడు పదవ వచనం చూస్తే, పెల్లగించుటకును విరగొట్టుటకును నశింపజేయుటకును పడదోగుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నిన్ను నియమించి తిని. కాబట్టి ప్రతిష్ఠించబడిన వాళ్ళు ఎలా ఉండాలి అనేది చూస్తే యిర్మీయా ద్వారా మనం చూసినప్పుడు మరి ఇక్కడ పెళ్ళగించడానికి, విరగొట్టడానికి, నశింపజేయడానికి, పడదోయడానికి, కట్టడానికి, నాటుటకును ఈ దినమును జనముల మీద. కాబట్టి ప్రజలు మరి పాడైపోయినప్పుడు మరి వాళ్ళందరినీ కూడా మరి ఏ విధంగా మరలా మరి కట్టడానికి, మరలా నాటుటకు ఈ దినము ప్రత్యేకించబడిన. కాబట్టి వాక్యం ద్వారా ఖండించాలి, వాక్యం ద్వారా బలపరచాలి. వాక్యం అంటే ఈ విధంగా ప్రతిష్ఠించబడటం అంటే మరి ప్రజల కొరకు ప్రశ్నించబడినప్పుడు మరి ప్రజల కొరకు ఏం చేయాలంటే అన్ని విధాలుగా మరి వాళ్ళని మరి ప్రభు వైపు నడిపించడానికి, మరి వాళ్ళని ఏదో విధంగా మరి ఆ విధంగా మరి పెలగించడమో, పట్టు విడగొట్టడమో, నశింపజేయడం, ఇవన్నీ కట్టుటకు నాటుటకు ఇవన్నీ కూడా తిరిగి వాళ్ళని కట్టాలి నా. ఎందుకంటే గాయం చేయువాడు ఆయనే, మాన్పువాడు ఆయనే అనే వాక్యం ఉంది. ఎందుకు ఎందుకు అంటే ప్రభు వైపు తిరగడానికి. ఎందుకు గాయం చేసేదంటే ప్రభువుని తెలుసుకోవడానికి. ఎందుకంటే మళ్ళీ మాన్పించేది ఆయన అంటే ప్రభు వైపు తిరిగినప్పుడు మరలా ఆయన ఆ గాయములు మానుస్తాడనేది మన నమ్మకం. కాబట్టి ఎప్పుడు అందుకనే ఈ యొక్క ప్రతిష్టత దేనికోసం అంటే అందరూ మరి మనం అందరూ కూడా మరి ఇక్కడ ఇది చాలాసార్లు చెప్పారు, ఇది వేద పాఠశాల అని చెప్పి మనం చెప్తా ఉంటారు. ఎందుకు చెప్తా ఉంటారు? మనందరూ కూడా ఆ విధంగా మరి తయారవ్వాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని, మరి అందరూ కూడా మరి ఈ విధంగా అంటే బయటకు వెళ్ళినప్పుడు మనల్ని మనం చూపించుకోవాలి. బయటకు వెళ్ళినప్పుడు ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలని ఎందుకు చెప్తున్నామంటే ఈ విధంగా మరి యాజక సమూహాన్ని మనం మనకు మనం చెప్పుకుంటున్నామంటే మరి ఆ యాజకులుగా మనం ప్రతిష్ఠించుకోవాలి, మరి ఆ విధంగా మనల్ని చూపించుకోవాలని మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుడు మనల్ని ప్రత్యేకించినప్పుడు, అంటే దేవుడు మనల్ని ప్రత్యేకించుకున్నప్పుడు దేవుడు కూడా ఆ విధంగా మనల్ని కూడా, ఎందుకంటే దేవుని ఆత్మచేత నింపబడాలి. మొదటగా ఇవన్నీ చూస్తే దేవుని ఆత్మచేత నింపబడటం, ఎప్పుడైతే దేవుని ఆత్మచేత నింపబడ్డామో, ప్రతిష్ఠించుకుంటాం అంటే దేవుని కొరకు నిలబడటం అంటే దేవుని ఆత్మచేత నింపబడటం అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవుని ఆత్మ కొరకు మనం ప్రయాసపడాలి. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు, దేవుడు మనలో కార్యాలు చేయాలన్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడాలన్నప్పుడు, మనం ఇతరులకు మరి ఇతరుల గురించి మనం ప్రార్థన చే ఏదైనా సరే దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడే మనం ఈ కార్యాలన్నీ ప్రతిష్ఠించుకుంటాం అంటే మరి మరి దేవుని ఆత్మ మనలో ఉండాలని మరి ప్రత్యేకంగా దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ దేవుని ఆత్మ కొరకు మనం ప్రత్యేకంగా మనం ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఎప్పుడైతే మనం ఆయన సన్నిధిలో మోకరిల్లి తప్పకుండా మరి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు మనకు కూడా సహాయం చేసే దేవుడిగా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోండి. అలాగే లూకా సువార్తలో కూడా మరి జెకర్యా గురించి గురించి కూడా మాటలు మనం చూస్తే ఒకటో అధ్యాయము పదమూడు పదిహేను వచనాలు చూస్తే మరి ఆ విధంగా మరి అక్కడ కూడా తన కుమారుడు
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన నీ ప్రార్థన వినబడినది.
భయపడకు
నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు త్రిప్పును.
తిప్పును. కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి అతడు ప్రభు దృష్టి గొప్పవాడే, ద్రాక్షరసం మద్యమైన తాక తల్లి గర్భమందు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడే ఇజ్రాయేల్తో అనేకులకు ప్రభు వైపు ప్రభు అయిన వారిని దేవుని వైపు తిప్పును. కాబట్టి ఎప్పుడైనా ఆత్మచేత నింపబడినప్పుడు మరి ఏ విధంగా మరి ఈయన మరి యోహాను ఏ విధంగా ప్రజలను తిప్పాడు అంటే దేవుని ఆత్మచేత నింపుకున్న నింపబడ్డాడు. కాబట్టి ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పెను. కాబట్టి దేవుని వైపు తిప్పాలంటే ముందుగా దేవుని ఆత్మచేత అన్నప్పుడు దేవుడు మనలో ఉంచి మాట్లాడుతూ ఉంటాడండి. ఎందుకంటే యెషయాను కూడా పెదవులు కాల్చినప్పుడు ఆయనకు ఆ ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఆయన అంటే దేవుని ఆత్మచేత నింపబడ్డాడు. కానీ పెదవులు కాల్చమంటే ఆత్మ మరి ఆయన పెదవులు మరి కాల్చినప్పుడు దేవుని ఆత్మ ఆయనలోకి వెళ్ళినప్పుడు ఆయన మరి అక్కడ నిలబడినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎవరు వెళ్తారో నేనే వెళ్తాను అన్నాడు. అంటే అది ఆ ధైర్యం ఆ బలం ఎప్పుడు వస్తుందంటే దేవుని ఆత్మ పొందుకున్నప్పుడు ఆ బలము ధైర్యం అనేది వస్తుందండి. కాబట్టి ఆ విధంగా మనం బలము పొందుకోవాలి, దేవునిలో మనం ధైర్యంగా ఉండాలంటే దేవుని ఆత్మచేత ఎప్పుడైతే నిలబడతామో ఈ లోకంలో ఉన్న వాటి గురించి దేని గురించి ఆలోచించము, లోకం గురించి భయపడము, ఏదైనా కానీ నా దేవుడు సమస్తము చేయగలడని ధైర్యంగా ఎలా చెప్పు ఎలా అయితే నోటితో చెప్తామో అప్పుడైతే మనం ధైర్యంగా నిలబడగలుగుతాం. నా దేవుడు నా కొరకు మరి నాకు ఉన్నాడు అనేది ధైర్యం ఎప్పుడు వస్తుందంటే దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు దేనికి కూడా మనం తొనకుండా బెనకుండా దేవుని సన్నిధిలో మనం ఉండగలుగుతామని ప్రభు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మరి వాక్యంలో వాక్యంలో ద్వారా మనం తెలియజేస్తున్నారు. కాబట్టి దేవుని ఆత్మచేత మనం నింపబడాలి. నింపబడినప్పుడే మనం కూడా మరి ఆ దేవునికి మరి దేవునికి విధేయులై ఉంటాము. విధేయులు ఉండటమే కాక మనం కూడా దేవుని పరిచర్య చేయడానికి మరి దేవుణ్ణి చూపించడానికి కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మరి కాబట్టి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో కూడా రెండు మాటలు ఉన్నాయండి. రెండు ఏడు చూస్తే, మనుషుని పోలికను పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకొని మరియు మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా అనగా శిలువ మరణమును పొందినంతగా విధేయత చూపించిన వాడే తన్ను తాను తగ్గించుకొనును. అందుచేత పరలోకము పరలోకమందున కానీ భూమి మీద ఉన్న కానీ భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి నాలుక ప్రతి వాని మోకాలు యేసునామములో వంగునట్లుగా, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమపరిచినట్లుగా, యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లుగా దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయన అనుగ్రహించెను. కాబట్టి దేవుడు మరి తండ్రి కుమారుడే మరి తండ్రికి అంత విధేయత చూపించగానే మరి మరి ఆ విధేయతను బట్టి మరి ప్రభువుని ఈరోజు అన్ని నామముల కంటే పైనామముగా ఆయన ఏ విధంగా హెచ్చించాడో మరి అన్ని నామం, ఎందుకంటే తనను తాను తగ్గించుకున్నాడు మనుషుల కొరకు, మరి ఆయన ప్రాణమే అర్పించాడు. కాబట్టి ఈ రోజున ఆయన నామంలోనే మనందరం కూడా మరి దేవునికి సమీపంగా వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి ఆ నామాన్ని మరి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ నామంలో మనం అన్ని ఒప్పుకొని మనం ముందుకు సాగాలని మరి ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు కాబట్టి పన్నెండవ వచనం కూడా చూస్తే, కాబట్టి ప్రియులారా మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. ఎందుకనగా మీరు ఇచ్చేయించుటకును కార్యశుద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పమును నెరవేర్చుటకై మీలో కార్య కార్యసిద్ధి కలుగచేవాడు దేవుడే. కాబట్టి ఎప్పుడైతే దేవునికి విధేయత చూపిస్తామో, దేవుని సన్నిధిలో మనం వణుకుతూ ఉంటామో, మనల్ని నడిపించేవారు ఎవరంటే మరి ఇక్కడ ఈ మాటలు బట్టి చూస్తే కార్యసిద్ధి కలుగజేయుటకును ఆయన దయా సంకల్పం నెరవేర్చుటకై మరి కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. ఎప్పుడైతే మనల్ని మనం ప్రతిష్ఠించుగా ఉంటామో దేవుడే మనలో ఆ కార్యాలన్నీ కూడా ఆయనే నడి ఆయనే మరి నడిపించుకుంటాడు, ఆయనే జరిపించుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే ఈరోజు మరి యాజకులంటే మరి ప్రతిష్ఠించబడిన వారిలా మనం కూడా ఆ ప్రతిష్టతను మనం కూడా కలిగి ఉన్నప్పుడు మరి దేవుడు మనల్ని కూడా ఈ విధంగా వాడుకుంటాడని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి వాక్యం ప్రకారం మనం వెళ్ళాలంటే మరి తప్పకుండా మనం కూడా దేవుని ఆత్మను పొందుకోవడం, మనం మనం ప్రతిష్ఠించుకుని దేవునికి మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు తప్పకుండా దేవుడు మనతో కూడా ఆయన కార్యాలని మన మన పక్క మన ప్రక మనం మరి దేవుని చిత్తమే ఏమున్నదో మన మన బట్టి అనేది మరి ఆయనకు తెలుసు కాబట్టి దాని ప్రకారం మనల్ని నడిపిస్తాడు, మనల్ని ముందుకు నడిపి మనల్ని నడిపించాడు. అదే కాకుండా ఇక్కడ చూస్తే పదహారవ వచనంలో అట్టి జన్మ మధ్య మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువల్ల నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదని క్రీస్తు దినమున నాకు అతిశయ కారణమగును. కాబట్టి ఈ విధంగా ఉన్న వాళ్ళు ఎవరనంటే లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు. కాబట్టి ఎప్పుడైతే మరి దేవుని ప్రతిష్ఠించుకుని దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అంటే దేవునికి మనం మనం సమర్పించుకుంటామో ఆయనే మనల్ని నడిపించడమే కాక మరి ఇక్కడ జ్యోతిలాగా కనిపిస్తారని జీవవాక్యం చేతపట్టుకుని లోకమందు జ్యోతిలాగా, లోకంలో జ్యోతిలాగా ఉండాలి అంటే మనం ఏంటంటే దేవుని వాక్యం ద్వారానే మనం మరి ప్రకటించడం వల్ల దేవుని వాక్యం చేత పట్టుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆ విధంగా నడిపించి మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఎందుకంటే దేవుడు ఎవరైతే దేవునికి తగ్గించుకుంటారో మరి ఆయన హెచ్చించినట్లుగా యేసుక్రీస్తు వారిని అంతగా హెచ్చించిన దేవుడు మనల్ని కూడా మరి దేవుడు ఈ లోకంలో మరి దేవుని పని చేసినప్పుడు తప్పకుండా మనం కూడా విధేయత చూపించినప్పుడు మనల్ని మనం ప్రతిష్ఠించుకున్నప్పుడు దేవుడు కూడా ఆ విధంగా మనల్ని కూడా హెచ్చించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా మన జీవితాలు మనం దేవుని కొరకు మరి ప్రయాసపడాలి, నిలబడాలి. తప్పకుండా మనం మనం ప్రతిష్ఠించుకోవాలి. మనం మనల్ని దేవుడికి అర్పించుకుని దేవుని స్వరము వినేవారుగా మరి దేవుడు చెప్పిన పనులన్నింటినీ కూడా మరి ఆయన క్రమాలన్నీ కూడా పాటించేవాళ్ళుగా అక్కడ కూడా ఇందాక చూసినప్పుడు ఆయన క్రమాలన్నింటినీ కూడా మరలా మరి హిజ్కియా మరలా మరి మరలా ప్రారంభించినట్లుగా మనం చూస్తున్నాం. మరి అందరూ కూడా మరి అందరిని బట్టి మరి ఆ క్రమాలన్నీ కూడా మరి జాగ్రత్తగా మనం ఆచరిస్తూ దేవుని మాటలు మరి జాగ్రత్తగా విని దాని ప్రకారం మనం జీవించాలని ప్రభు పేట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.